హాయ్ అండి, welcome to Amma channel. జున్ను బాలు మా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చారు. ఈ స్టైల్లో నేనైతే ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ జున్ను బాలు ఇవ్వంలోనే ఇంట్లో జున్ను పాలు ఉండే ఆల్రెడీ, వాటిని ఎమ్మట గ్యాస్ మీద పెడితే ఇరిగిపోయాయి, గిన్నెలో పోసి ఇరిగిపోయాయి. బెల్లం కానీ పంచదార కానీ వేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రానికి గడ్డలాగా తయారు చేస్తున్నారు. నాకైతే గడ్డలాగా ఉంటే పెరుగు అనిపిస్తుంది, అందుకనేసేసి నేనైతే నార్మల్గానే చేసుకుంటాను. కోవాలాగా ఉంటుంది చూసారు కదా. జున్ను మామూలుగా జున్ను వాళ్ళని గ్యాస్ మీద పెట్టి మంచిగా ఇరిగిపోతాయి, కోవాలాగా అవుతుంది. చాలా ఇష్టం నాకైతే ఇలా చేసుకోవటం. గడ్డలాగా ఉంటాం అంటే ఇష్టం ఉండదు. మీకు ఎంతమందికి ఇష్టమో అలాగా కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. జున్ను మాత్రం మస్తుంది టేస్ట్ అయితే.